నేడు రాజమండ్రి పార్లమెంట్ టీడీపీ రివ్యూ మీటింగ్ జరగనుంది. సమావేశానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని టీడీపీ అధినేత chandrababu ఆహ్వానించారు. నల్లజర్లలో జరిగే మీటింగ్కు నల్లమిల్లి హాజరు కానున్నారు. అనపర్తి టికెట్ బీజేపీకి కేటాయించడంతో నల్లమిల్లి ప్రజాభిప్రాయం చేపట్టారు. తాజా పరిణామాలతో అనపర్తిలో మళ్లీ టికెట్ మారే అవకాశం ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 900004357.
నేడు రాజమండ్రి పార్లమెంట్ టీడీపీ రివ్యూ మీటింగ్ జరగనుంది. సమావేశానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని టీడీపీ అధినేత chandrababu ఆహ్వానించారు. నల్లజర్లలో జరిగే మీటింగ్ కు నల్లమిల్లి హాజరు కానున్నారు. అనపర్తి టికెట్ బీజేపీకి కేటాయించడంతో నల్లమిల్లి ప్రజాభిప్రాయం చేపట్టారు. తాజా పరిణామాలతో అనపర్తిలో మళ్లీ టికెట్లు మారే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. Yes Ganesh, over to you.
తూర్పుగోదావరి జిల్లాలో chandrababu ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజాగళం యాత్ర పేరుతో రోడ్ షోలు, బహిరంగ సభలు ఏర్పాటు చేశారు. ఇవాళ నల్లజర్లలో chandrababu పర్యటన కొనసాగుతుంది. దీంట్లో భాగంగా రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. 7 నియోజకవర్గాల నేతలు రాజమండ్రి పార్లమెంటు రివ్యూ మీటింగ్ లో పాల్గొంటూ ఉన్నారు. ఇదే క్రమంలో అనపర్తి ఇటీవల నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి తొలుత కేటాయించారు. ఆ తర్వాత బీజేపీ అభ్యర్థి శివరామకృష్ణకు టికెట్ మార్చడంతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తూ వారం రోజులుగా ఆయన అనపర్తి నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరుగుతూ ఉన్నారు. 4 మండలాల్లో ప్రతి గడప గడపకు తిరుగుతూ ప్రజాభిప్రాయం సేకరణ చేపడుతూ ఉన్నారు. దీంతో వేలాదిగా నల్లమల్లి రామకృష్ణారెడ్డికి ప్రజాభిప్రాయం అభిమానం పెరగడం, మీరే మా నాయకుడిగా ఉండాలి అని చెప్పి ఆ నల్లమల్లి రామకృష్ణారెడ్డికి అనపర్తి నియోజకవర్గ ప్రజలు సూచిస్తూ ఉండడంతో నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడా కూడా వెనక్కి తగ్గలేదు. బీజేపీలోకి నిన్న పురంధేశ్వరి నల్లమిల్లిని ఆహ్వానించారు. అయినా కూడా బీజేపీలోకి వచ్చేది లేదని చెప్పి నల్లమల్లి రామకృష్ణారెడ్డి కరాఖండికి చెప్పారు. ఇదే క్రమంలో ఇవాళ chandrababu ఈ రాజమండ్రి పార్లమెంట్ రివ్యూ మీటింగ్ కి రావాలని చెప్పి అనపర్తి టీడీపీ నేత నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఆహ్వానం ఇచ్చారు. ఇదే క్రమంలో ఆయన వెళ్తారా లేదనేది సందిగ్ధంగా మారింది. మేబీ వెళ్లే సూచనలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే టికెట్ మార్పు అనపర్తిలో కనిపిస్తోంది. బీజేపీకి ఇస్తే శివరామకృష్ణ రెడ్డి అంటే రాజుకి గెలిచేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇదే క్రమంలో అనపర్తి నియోజకవర్గంలో నల్లమల్లి రామకృష్ణారెడ్డి గెలిచే సూచనలు ఉన్నట్లుగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ భావిస్తోంది. ఎందుకంటే గతంలో ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘంగా ఆయన కుటుంబం పనిచేస్తూ వస్తుంది. ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డిని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికే సాధ్యమన్న భావనలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా ఆయన వెనకాల పనిచేస్తుంది. ఇదే క్రమంలో chandrababu ఇవాళ ఆయనతో వ్యక్తిగతంగా మాట్లాడి ఏదైనా అనపర్తి టికెట్ మార్పుకు సంబంధించి సూచనలు ఇస్తారా లేదనేది మాత్రం చూడాల్సి ఉంది సునీత.
గణేష్, ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే అనపర్తి టికెట్ విషయంలో కూడా ఇప్పుడు ఎవరు కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఒకవేళ chandrababu నాయుడు అనపర్తి టికెట్ విషయంలో మార్పులు చేస్తే బీజేపీ దానికి సానుకూలంగా స్పందించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఖచ్చితంగా కూటమి గెలవాలంటే నియోజకవర్గాల్లో గెలుపు అనేది కావాల్సి ఉంటుంది. కానీ అనపర్తి నియోజకవర్గంలో బీజేపీకి తెలుగుదేశం పార్టీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం కనిపించట్లేదు. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. తనను కాదని బీజేపీకి టికెట్ కేటాయించడం పట్ల బహిరంగంగానే ఆయన ప్రజా అభిప్రాయ సేకరణ చేపడుతున్నారు. ఇదే క్రమంలో బీజేపీ టీడీపీ అధిష్టానాలు పునరాలోచనలో పడ్డాయి. ఒకవేళ బీజేపీలోకి ఆహ్వానించి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని కామ్ చేసే ప్రయత్నం బీజేపీ చేసినా అది నిన్న విఫలం కావడం జరిగింది. ఇదే క్రమంలో ఆచంట నియోజకవర్గానికి సంబంధించి బీజేపీకి కేటాయిస్తారన్న చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ నల్లమల్లి రామకృష్ణారెడ్డికి అనపర్తి నియోజకవర్గాన్ని కేటాయించి బీజేపీకి మరొక చోట ఇస్తారన్న ప్రచారం నడుస్తుంది. ఏదేమైనా కూడా టికెట్ల మార్పు అనివార్యంగా మారింది. నల్లమల్లి రామకృష్ణారెడ్డి వెనక్కి తగ్గకపోవడంతో అది ఎప్పటికీ సాధ్యమవుతుందనేది చూడాల్సి ఉంది. 2 రోజుల పాటు అయితే 2 రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది.
Right Ganesh, thank you.